శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం గురూజీ సాయిరాం గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి. శాశ్వతంగా పరిష్కారం చేయబడును. సంప్రదించాల్సిన phone number 7337226830. Hi friends, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక అమ్మాయి తన పెళ్లి కోసం చాలామంది అబ్బాయిలకు తానే స్వయంగా ఎన్నో ప్రశ్నలు వేసేది. ఆ అబ్బాయిలు సరైన జవాబులు ఇచ్చేవారు కాదు. అందువల్ల పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయ్యేవి. కాని పెద్దలు అన్నట్లుగా ప్రపంచ జ్ఞానం తెలిసినవాడు ఏదో ఒక సమాధానం ఖచ్చితంగా ఇస్తాడు. అయితే నాలుగు దిక్కులు అబ్బాయిలు ఉన్నప్పటికీ ఆ అమ్మాయి ఎలాంటి ప్రశ్నలు వేసేది అంటే అబ్బాయిలు ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయేవారు. ఇలా ఈ చర్చ అనేది ఆ నోటా ఈ నోటా చేరి చివరికి ఆ గ్రామంలో ఆవులు గేదెలు కాసే ఒక అబ్బాయి వద్దకు చేరింది. అతను కేవలం హైస్కూల్ వరకు మాత్రమే చదువుకున్నాడు. ఆ అమ్మాయేమో ఎంబీఏ వరకు చదువుకొని పట్టణంలో నివసిస్తూ ఉండేది. అయితే ఆ అమ్మాయి అక్కడికి వస్తూ వెళ్తూ ఉండేది. ఇక హైస్కూల్ వరకు చదువుకున్న ఆ గ్రామంలోని అబ్బాయి, నేనేమో ఆవులు గేదెలు కాసేవాణ్ణి, వ్యవసాయం చేసుకునేవాణ్ణి. అయినప్పటికీ ఆ అమ్మాయి యొక్క ప్రశ్న ఏమిటి మరియు ఆ అమ్మాయి ఎలాంటి ప్రశ్న వేస్తుంది ఓసారి చూద్దాం అనేసి ఆ అమ్మాయికి సమాధానం చెప్పటానికి నేను సిద్ధం, కేవలం ఒకసారి నన్ను ఆ అమ్మాయితో కలిపించండి అని గ్రామంలోని పెద్దలకు చెబుతాడు. అయితే దీనికి ముందు నా షరతు ఏంటంటే, ఒకవేళ నేను ఆమె అడిగిన ప్రశ్నకు సరైన సమాధానం ఇస్తే కనుక ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి ఆ ఆవులు కాసే అబ్బాయి ఆ అమ్మాయితో కలుస్తాడు. ఆ అమ్మాయి ప్రశ్నలు వేస్తుంది. కాని ఆ అమ్మాయి వీఐపీ అబ్బాయిలను పెళ్లి చేసుకోవాలి అనుకునేది. కాని వీఐపీలు ఎవ్వరూ కూడా ఆమె అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారు. కాని ఇతను ఒక చిన్న గ్రామంలో ఉండేవాడు, చాలా సింపుల్గా ఉండేవాడు. ఆ అమ్మాయిని కలిసి, ఒకవేళ నీ ప్రశ్నకు ఓటమి లభిస్తే నువ్వేం చేస్తావు? నీ ప్రశ్నకు సమాధానం లభిస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? నువ్వు నన్ను నీ భర్తగా స్వీకరిస్తావా అని అడుగుతాడు. దానికి బదులుగా ఆ అమ్మాయి జవాబిస్తూ ఇలా అంటుంది, సరే, నేను అడిగిన ప్రశ్నకు నువ్వు సమాధానం కరెక్ట్గా ఇస్తే నిన్ను భర్తగా స్వీకరించటానికి నేను సిద్ధమే అని చెబుతుంది. ఫ్రెండ్స్, రియల్గా జరిగిన ఈ సంఘటన గురించి తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, నేటి ఆధునిక కాలంలో ఎందుకు భార్యాభర్తల మధ్య సరైన సఖ్యత ఉండటం లేదు అంటే, అమ్మాయేమో నేను చాలా పెద్ద పెద్ద చదువులు చదివాను అనుకుంటుంది. అబ్బాయేమో నేను చాలా తెలివైన వాడిని, లోకజ్ఞానం బాగా తెలిసిన వాడిని అనుకుంటాడు. ఇందువల్ల ఇద్దరి మధ్య సరైన సఖ్యత కుదరటం లేదు.
అయితే ఇక్కడ వచ్చిన పెద్ద సమస్య ఏమిటంటే అమ్మాయిలు అబ్బాయిలు ఈ రకమైన భావాలు కలిగిన వారు దొరకటం చాలా కష్టం. ఒకవేళ ఒకే రకమైన భావాలు కలిగిన పార్ట్నర్ దొరికినా సరే ఇద్దరి మధ్య సఖ్యత కుదరటం లేదు. ఒకవేళ అమ్మాయి తెలివైందైతే తానే పెద్దరికం చెలాయిస్తుంది. కాని నిజమైన సంస్కారవంతమైన స్త్రీకి, నిజాయితీ గల ఒక స్త్రీకి తన భర్త ఎలా ఉన్నా సరే అతన్ని పతియే ప్రత్యక్ష దైవంగా భావించి బాగా చూసుకుంటుంది. ఫ్రెండ్స్, ఇకపోతే ఘాజియాబాద్ పట్టణానికి చెందిన చదువుకున్న ఈ అమ్మాయి పేరు వచ్చేసి ప్రమీల. ఈమె ఇప్పటివరకు ఎంతో మంది అబ్బాయిలకు ఇలా ప్రశ్నలు వేసింది. కాని ఈమె వేసిన ప్రశ్నలకు జవాబు ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. ఈమె మొదటి ప్రశ్న ఏమిటి అంటే, ఈమె అబ్బాయిలను అడిగేది ఏంటంటే, నువ్వు ఇప్పటివరకు ఎంతమందితో సంబంధం పెట్టుకున్నావు అని అడుగుతూ ఉండేది. దీనికి సమాధానంగా కొంతమంది వారికి నచ్చిన సమాధానం ఇస్తే, ఇంకొంతమంది అబ్బాయిలు మాత్రం నలుగురితో సంబంధం పెట్టుకున్నా అని, ఇంకొందరైతే ఐదుగురితో సంబంధం పెట్టుకున్నా అని ఇలా రకరకాలుగా సమాధానం చెప్పేవారు. అయితే వాళ్ళందరినీ ఆమె ఫెయిల్ చేసేసేది. ఇక ఆమె వేసే రెండవ ప్రశ్న ఏంటంటే, తన భర్త నుంచి ఒక భార్య రోజూ ఏం కోరుకుంటుంది అని అడిగేది. దీనికి సమాధానంగా కొంతమంది అబ్బాయిలు వారికి తోచిన సమాధానం చెప్పేవారు. ఇంకొంతమంది ఇంకేదో ఇలా రకరకాలుగా చెప్పి వాళ్ళందరూ కూడా ఫెయిల్ అవుతూ ఉండేవారు. ఇక ఆమె అడిగే మూడవ ప్రశ్న ఏమిటంటే, మాకు ఎలాంటి అబ్బాయి కావాలంటే అతను ఒకసారి కూర్చున్నాడంటే తన పని మొత్తం కూడా పూర్తి చేసిన తర్వాతే లేచి నిల్చోవాలి అని అంటుంది. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఆమె వేసే మూడు ప్రశ్నలు. అయితే ఆమెకు ఏ అబ్బాయి కలిసినా సరే ఆమె ఈ ప్రశ్నలు వేస్తూ ఉండేది. దీంతో అబ్బాయిలు అక్కడ్నుంచి వెళ్లిపోయేవారు. ఇలా ఒక్కరు కాదు, ఎంతో మంది అబ్బాయిలు ఆమె జీవితంలోకి వచ్చారు. వారు ఆమె ప్రశ్నలకు వాళ్లకు తోచిన విధంగా రకరకాల సమాధానాలు చెప్పి ఓడిపోయి వెళ్లిపోతూ ఉండేవారు. ఇక ఈ ప్రమీల అనే అమ్మాయి ఎవరైతే ఉందో ఈమె బాగా పెద్ద పెద్ద చదువులు చదివింది. ఇందువల్ల ఆమెకు ఆమె చదువు వల్ల గర్వం, పొగరు అనేది చాలా ఎక్కువగా ఉండేది. ఫ్రెండ్స్, ఇక ఒక చిన్న గ్రామంలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతడి పేరు వచ్చేసి ప్రమోద్. అయితే ప్రమోద్కి కూడా ఈ సమాచారం తెలుస్తుంది, ఇలా ఒక అమ్మాయి యొక్క ప్రశ్నల పర్వం కొనసాగుతుంది అని. ఇక అతను ఏమనుకుంటాడంటే, నేను కూడా ఆమె ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పలేక మిగతా వారిలాగే దుమ్ములో కొట్టుకొని పోతానేమో, దీనివల్ల నాకు కూడా లెక్క లెవలవుతుంది అని అనుకుంటాడు. ఇలా అనుకుని ప్రమోద్ ఆమె దగ్గరికి చేరుకుంటాడు. ఆమె దగ్గరికి వెళ్లి ఆమెతో ఈ విధంగా అంటాడు, ఒకవేళ నీ ప్రశ్నలకు నేను సరైన సమాధానమిచ్చాననుకో, నేను చెప్పినట్లు నువ్వు వినాలి. ఎందుకంటే ముందే నేను పల్లెటూరికి చెందిన వాణ్ణి. తర్వాత నువ్వు ఎలాంటి కండిషన్లు పెట్టినా నేను ఊరుకోను. నేను ఎలా చెబితే అలా నువ్వు నడుచుకోవాలి. నేను ఎలా ఉండమంటే అలా ఉండాలి. ఒకవేళ నేను నీ ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పలేదనుకో, ఏం పర్వాలేదు, నేనిక్కడ్నుంచి వెళ్ళిపోతాను.
కాని ఒకవేళ నేను సరైన సమాధానం చెప్పాననుకో, నువ్వు నాటకాలు ఆడొద్దు. ఎందుకంటే నేను విన్నది ఏంటంటే నువ్వు ఇలా ఎంతోమంది అబ్బాయిలను ఫెయిల్ చేశావని విన్నాను. ఇందులో నీ మొదటి ప్రశ్న ఏమిటంటే నువ్వు నాతో ఒక రాత్రి గడపాలనుకుంటున్నావు కాబట్టి నువ్వు సాయంత్రం హోటల్లో రూమ్ బుక్ చేస్తావా లేదా మీ ఇంట్లోనే అరేంజ్మెంట్స్ చేస్తావా? ఏం చేస్తావో చెయ్యి, నేను నిన్ను గమనిస్తాను, నువ్వు నన్ను గమనించు అని అంటాడు. దీనికి ఆ అమ్మాయి ఒప్పుకుంటూ సరే, నీతో ఒక రాత్రి గడపటానికి నేను సిద్ధం అంటుంది. ఇలా ఇద్దరి మధ్య షరతు అంగీకరించబడుతుంది. ఇక సాయంత్రం రూమ్ అరేంజ్మెంట్ చేయబడుతుంది. దీని తర్వాత ప్రమీల బాగా సుందరంగా ముస్తాబవుతుంది. ఆమె కూడా చూడాలనుకుంటుంది ఆ అబ్బాయి ఏం చేస్తాడా అని. ఆమె ముందుగానే రూంలో కూర్చుని ఉంటుంది. ఏ విధంగా అంటే కొత్తగా పెళ్లైన అమ్మాయి ఫస్ట్ నైట్కి తయారైనట్లుగా తయారై కూర్చుంటుంది. ఇక ఆ అబ్బాయి కూడా చాలా తెలివైనవాడు, పైగా గ్రామానికి చెందినవాడు కావటం వల్ల అతను మైండ్ని బాగా యూజ్ చేశాడు. ఆల్రెడీ అతను ఆమె అన్ని ప్రశ్నలు విని ఉన్నాడు కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో అని అనుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ కథ చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి మొత్తం వీడియోని పూర్తిగా చూసేయండి. ఎందుకంటే ఆఖరికి ఈ కథలో ఎవరికి ఓటమి లభిస్తుంది, ఎవరికి గెలుపు లభిస్తుందో మీకు తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఇక ఆ అమ్మాయి అందంగా ముస్తాబై రూంలో కూర్చుని ఉంటుంది. అక్కడికి ప్రమోద్ కూడా వచ్చి చేరుకుంటాడు. అతడు చాలా టాలెంట్ ఉన్న వ్యక్తి. అతడు వచ్చి ఏం చూస్తాడంటే ఆ అమ్మాయి రూంలో చాలా అందమైన లైట్లు పెట్టి బెడ్ను రెడీ చేసి పెడుతుంది. బెడ్ కూడా ఒకటే బెడ్ ఉంటుంది, దానిపై 2 బెడ్షీట్స్ ఉంటాయి. ఇక ఆ అమ్మాయి బెడ్పై అందంగా తయారై కూర్చొని ఉంటుంది. ఎలా అంటే ఆమెకు కొత్తగా పెళ్ళై అది ఆమె ఫస్ట్ నైట్ అన్నట్లుగా కూర్చుని ఉంటుంది. ఇక ఆ అబ్బాయి ఆ అమ్మాయి ఉన్న బెడ్ పైకి వెళ్లి పక్కన దూరంగా కూర్చుంటాడు. అప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతూ కొంచెం ఇటు వచ్చి కూర్చోండి అంటుంది. తర్వాత ఆ అబ్బాయి మాట్లాడుతూ సరే, నీకు దగ్గరగా వచ్చి కూర్చుంటాను, కాని ముందు నీ ప్రశ్నలు ఏంటో అడుగు, వాటికి నేను సమాధానాలు చెబుతాను, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం కాని అంటాడు. ఇక అప్పుడు ఆ అమ్మాయి మొదటిగా ఏమంటుంది అంటే, ఒకవేళ మీరు నా ప్రశ్నకి సరైన సమాధానం ఇస్తే ఇక్కడే మనం వేచి ఉంటాం, లేదంటే మీరు వెంటనే ఇక్కడ్నుంచి వెళ్ళిపోవాలి అంటుంది. దీనికి అతడు సరే అని ఒప్పుకుంటాడు. ఇక ప్రమీల అతడికి వేసే మొదటి ప్రశ్న ఏమిటంటే, మీరు ఈ రోజు వరకు ఎంతమందితో సంబంధం పెట్టుకున్నారో నాకు చెప్పాలి అంటుంది. దీంతో అతడు ఈ విధంగా అంటాడు, ఇన్ని సంబంధాలే పెట్టుకున్నాను, ఈ రోజు వరకు నువ్వు ఎంతమందితో అయితే సంబంధాలు పెట్టుకున్నావో అంతమందితో అని అంటాడు. ఇక తర్వాత కాసేపు ఆగి ప్రమోద్ గట్టిగా నవ్వుతాడు. నవ్విన తర్వాత అతడు ఏమంటాడంటే, నీ మెదడులో ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో అవి అబ్బాయిలను తికమక పెట్టటానికే వస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు వరకు నేను ఎంతమందితో అయితే ఉన్నానో వాళ్ళందరితో కూడా సంబంధాలు పెట్టుకున్నాను అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతూ, ఇదేంటి ఇలా ఎలా జరుగుతుంది అని అంటుంది.
ఇక తర్వాత అబ్బాయి చెబుతూ, మీ దృష్టిలో ఉందో లేదో నాకైతే తెలియదు, కాని నేను ఈ రోజు వరకు అది చిన్నవారవని పెద్దవారవని నేను అందరితో సంబంధాలు పెట్టుకున్నాను అని అంటాడు. తర్వాత ఆ అమ్మాయి మాట్లాడుతూ, హా, అదెలా సాధ్యమవుతుంది అని అడుగుతుంది. అప్పుడు అతడు ఈ విధంగా చెబుతాడు, నేను ఎవరితో కూడా ఇప్పటివరకు చెడుగా ప్రవర్తించలేదు. నా ఇంట్లో, నా కుటుంబ సభ్యులతో, నా ఊరి ప్రజలతో, నా బంధువులతో ఎంతమందితో అయితే నేను కలిశానో వాళ్ళందరితో కూడా నా సంబంధాలు చాలా అద్భుతంగా ఉన్నాయి, మంచి సంబంధాలు ఉన్నాయి అని అంటాడు. ఇది విన్న ఆ అమ్మాయి నివ్వెరపోతుంది, మౌనంగా ఉండిపోతుంది. ఫ్రెండ్స్, ఈ మాట నిజం. దీనిని ప్రజలు ఎక్కడికైనా తీసుకుని వెళ్తారు. సంబంధం అనేది తల్లిదండ్రులతో కూడా మంచిగా ఉంటుంది, అన్నదమ్ముల మధ్య కూడా సంబంధం చాలా బాగా ఉంటుంది, బంధువులతో కూడా సంబంధం మంచిగా ఉంటుంది, మనల్ని కలిసే వారితో కూడా సంబంధం అనేది చాలా మంచిగా ఉండొచ్చు. అయితే లోకంలో ప్రజలు అన్నట్లుగా ఆ వ్యక్తితో మాకు మంచి సంబంధం ఉంది, మా ఇద్దరి మధ్య మంచి బంధుత్వం ఉంది, మా ఇద్దరి మధ్య మంచి రిలేషన్షిప్ ఉంది అని ఇలా ప్రజలు చర్చించుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆ అబ్బాయి మొదటి ప్రశ్నకు సమాధానం ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత అతడు ఆ అమ్మాయితో మాట్లాడుతూ, నీ రెండవ ప్రశ్న ఏంటో త్వరగా అడుగు అంటాడు. తర్వాత ఆ అమ్మాయి ఈ విధంగా అంటుంది, నా రెండవ ప్రశ్న ఏంటంటే, ఒక భార్య తన భర్త నుంచి ప్రతిరోజు ఏం కోరుకుంటుంది అని అడుగుతుంది. దీనికి సమాధానంగా ఆ అబ్బాయి ఈ విధంగా చెబుతాడు, ప్రతి భర్త కూడా తన భార్యను సంతోషంగా ఉంచాలని, తన భార్య యొక్క ప్రతి కోరికను పూర్తి చేయాలని మరియు ఆమె మీద కోపం ప్రదర్శించకూడదని ఒక భార్య తన భర్త నుండి కోరుకుంటుంది. అలాగే భర్త నుంచి ప్రేమను కోరుకుంటుంది. తన భర్త తన మీద కోపం ప్రదర్శించటానికి బదులుగా ఆమెను అన్ని విధాలుగా ప్రేమించాలని కోరుకుంటుంది. ఎప్పుడూ కూడా భర్త కోప్పడకుంటే ఆ సంసారం చాలా ప్రశాంతంగా కలకాలం కొనసాగుతుంది. ఇది ప్రతి ఒక్క అమ్మాయి కోరుకుంటుంది. అది ఆమె పెళ్లికి ముందు కానీ లేదా పెళ్లి తర్వాత కానీ ప్రతి ఒక్కరికి ఈ కోరిక అనేది ఉంటుంది. అది ఏంటంటే తన భర్త మంచి హృదయం కలిగి ఉండాలి అని, కోపం లేకుండా ప్రేమగా ఉండాలని, కష్టపడి పనిచేసే హృదయం కలిగి డబ్బు లోటు లేకుండా కుటుంబాన్ని బాగా చూసుకోవాలని, దీన్నే ప్రతి భార్య కూడా కోరుకుంటుంది అని అతడు సమాధానమిస్తాడు. ఇది విన్న తర్వాత ఆ అమ్మాయి మళ్లీ మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత ఆ అబ్బాయి నీ మూడవ ప్రశ్న కూడా ఏంటో అడుగు అని ఆ అమ్మాయితో అంటాడు. తర్వాత ఆ అమ్మాయి మాట్లాడుతూ, నా మూడవ ప్రశ్న ఏంటంటే, మాకు ఎలాంటి అబ్బాయి కావాలంటే అతడు ఒక్కసారి కూర్చున్నాడంటే తన పని మొత్తం ఖచ్చితంగా పూర్తి చేయాలి. తన పని పూర్తి చేసిన తర్వాతే అతడు అక్కడ్నుంచి లేవాలి అని అంటుంది. ఇక ఆమె అడిగిన ఈ ప్రశ్నకు ఆ అబ్బాయికి మతిపోయినంత పనవుతుంది. అతడు మళ్లీ తన మెదడుకు పదును పెట్టడం మొదలు పెడతాడు. తర్వాత అతడు మాట్లాడుతూ, నీ ప్రశ్న ఇదే కదా, ఒక అబ్బాయి కూర్చున్న తర్వాత తన పనిని మొత్తం పూర్తి చేసి ఆ తర్వాతే అక్కడ్నుంచి లేవాలి.
అయితే దీనికి నా సమాధానం విను. అది ఏంటంటే, ఒక అబ్బాయి ఎలా ఉండాలంటే అతడు సమాజంలో కూర్చున్నప్పుడు, ఇతర వ్యక్తులతో ఒక బృందంగా కూర్చున్నప్పుడు, అది ఏదైనా పంచాయతీ కోసమవని లేదా ఇంకా ఏదైనా విషయంపై చర్చించటం కోసమవ్వని, అలాగే అది తన కుటుంబానికి సంబంధించిందైనా సరే లేదా బయటి వ్యక్తులకి సంబంధించిందైనా సరే, సంఘంలో కూర్చోవటానికి వచ్చినప్పుడు తను అన్ని పనులు పూర్తి చేసుకుని అప్పుడు మాత్రమే అక్కడ కూర్చోవాలి. ఎందుకంటే ఆ పనుల కోసం అతన్ని మాటిమాటికి పిలవాల్సిన అవసరం ఉండకూడదు. అతడు మాటిమాటికి లేచి వెళ్లాల్సిన అవసరం కూడా ఉండకూడదు. అప్పుడే అతడు సంఘంలో కూర్చోవాలి. నీ మూడవ ప్రశ్నకు నా సమాధానం ఇదే. ఒక వ్యక్తి సంఘంలో కూర్చున్నప్పుడు ఎప్పటి వరకైతే చర్చ పూర్తి అవ్వదో, వచ్చిన పని పూర్తి అవ్వదో అప్పటి వరకు లేచి నిలబడకూడదు అని సమాధానమిస్తాడు. ఫ్రెండ్స్, ఈ మాట అక్షరాలా సత్యం. ఆ అబ్బాయి సరైన జవాబిచ్చాడు. ఎందుకంటే అతడు తన పనులు పూర్తి చేసుకోకుండా తన పనులు అలాగే వదిలేసి వస్తే ఇంటి నుంచి పిలుపు వస్తూ ఉంటుంది. అతడేమో సమాజంలో కూర్చుని ఉంటాడు. ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి అప్పుడు మాత్రమే సంఘంలో కూర్చోవాలి. నిన్ను మళ్లీ మళ్లీ పని కోసం పిలవాల్సిన అవసరం ఉండకూడదు. నీ పనంతా కూడా పూర్తి చేసి ఫ్రీ అయిన తర్వాత ఎక్కడైనా గంట లేదా 2 గంటలు కూర్చోవచ్చు అని ఆ అబ్బాయి ఈ 3 ప్రశ్నలకు సమాధానం ఇచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఈ విధంగా అంటుంది, ఇప్పుడు మీరే నా భర్త. నాకు భర్తగా రావటానికి మీరు పూర్తి అర్హులు. ఇప్పుడు మీరు నన్ను ఏమైనా చెయ్యొచ్చు అని అంటుంది. ఆమె మాటలు విన్న ఆ అబ్బాయి ఈ విధంగా అంటాడు, అంటే ఇప్పుడు నువ్వు మొత్తం చెడుగా ఆలోచిస్తున్నావన్నమాట. అది ఏంటంటే ఇప్పుడు నేను నీతో శారీరక సంబంధం పెట్టుకుని తర్వాత నిన్ను వదిలేశాననుకో, అప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది? ఒకసారి ఆలోచించు అంటాడు. ఎందుకంటే ఒక స్త్రీకి తన శీలానికి మించింది ఏదీ లేదు. ఒక స్త్రీకి గౌరవం అనేది తన చరిత్ర ఆధారంగా లభిస్తుంది అని చెబుతాడు. ఇక ఆ తర్వాత ఆ అబ్బాయి మాట్లాడుతూ, ఇప్పుడు నావి కూడా 3 ప్రశ్నలు ఉన్నాయి. వాటికి నువ్వు కనుక సమాధానం ఇస్తే నేను సంతోషిస్తాను, లేదా ఇప్పుడే నిన్ను వదిలేసి వెళ్ళిపోతాను అంటాడు. ఇక ఆ అమ్మాయి మాట్లాడుతూ, సరే ఇప్పుడు మీ 3 ప్రశ్నలు ఏంటో అడగండి అంటుంది. తర్వాత ఆ అబ్బాయి మొదటి ప్రశ్న వేస్తూ ఈ విధంగా అంటాడు, మాకు ఎలాంటి అమ్మాయి కావాలంటే ఆమె ఒక్కసారి పడుకుందనుకోండి, పడుకున్న తర్వాత మళ్లీ లేవకూడదు అంటాడు. ఇది విన్న ఆ అమ్మాయికి తల కొట్టేసినంత పనవుతుంది. ఆమె కాసేపు కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. తర్వాత ఆమె మాట్లాడుతూ, ఇదేం ప్రశ్న, ఇది కూడా ఒక ప్రశ్నేనా అని అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి ఈ విధంగా అంటాడు, అవును ఇది కూడా ఒక ప్రశ్నే అంటాడు. మాకు ఎలాంటి అమ్మాయి కావాలంటే ఆమె ఒక్కసారి పడుకుందంటే మళ్లీ లేవకూడదు అంటాడు. ఇలాంటి అమ్మాయే మాకు కావాలి అంటాడు.
కాని ఆ అమ్మాయి కూడా చాలా తెలివైంది. ఆమె అటూ ఇటూ తిరిగి ఈ విధంగా అంటుంది. అంటే పడుకోవటం అనే మాటకు అర్థం చెబుతూ ఈ విధంగా అంటుంది. ఏ అమ్మాయి అయినా సరే రాత్రి త్వరగా పడుకోవాలి. పడుకోటానికి ముందు ఆమె ఇంటికి సంబంధించిన అన్ని పనులు పూర్తి చేసేసుకోవాలి. ఆమె ఉదయం నిద్ర లేచేంత వరకు కూడా మళ్లీ మధ్యలో ఆమెకు లేవాల్సిన అవసరం ఉండకూడదు అంటుంది. పని మొత్తం పూర్తి చేసుకున్న తర్వాతే పడుకోవాలి అంటుంది. ఫ్రెండ్స్, ఆ అమ్మాయి చెప్పిన సమాధానం నిజమే. ఎందుకంటే ఒక అమ్మాయి ఎలా ఉండాలంటే ఇంట్లో ఎక్కడి పని అక్కడే ఉంచేసి కాసేపు పడుకోవటం, తర్వాత మళ్లీ లేవటం, అటూ ఇటూ పరిగెత్తటం, కంగారు కంగారుగా పనులు చేయటం అస్సలు చేయకూడదు. ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసి ఫ్రీ అయిన తర్వాతే అప్పుడు మాత్రమే పడుకోవాలి. మళ్లీ ఉదయం వరకు నిద్ర లేవకూడదు. ఫ్రెండ్స్, ఇక ఆ అబ్బాయి రెండవ ప్రశ్న వేస్తూ ఈ విధంగా అంటాడు. మాకు అలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయి కావాలి. ఆ లక్షణాలు ఏంటంటే రాత్రి పడుకునే సమయంలో ఒక భార్య నుంచి తన భర్త ఏం తీసుకుంటాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ అమ్మాయి చెబుతూ ఈ విధంగా అంటుంది. ఏమీ లేదు, ఒక భర్త తన భార్యతో రాత్రి సమయంలో నిద్రను తీసుకుంటాడు, అనగా ఆమెతో నిద్రను పంచుకుంటాడు అని అంటుంది. అది విన్న తర్వాత అతడు నవ్వుతూ, సరే, నీ జవాబు ఏంటంటే ఒక భర్త తన భార్యతో రాత్రి సమయంలో నిద్రను తీసుకుంటాడు, అంటే ఆమెతో నిద్రను పంచుకుంటాడు అనే కదా నీ సమాధానం అని అంటూ అతడు ఆమెకు మూడవ ప్రశ్న వేస్తాడు. నా మూడవ ప్రశ్న ఏంటంటే ఒక భార్య తన భర్తకు రాత్రి సమయంలో ఏమిస్తుంది అని అడుగుతాడు. ఈ ప్రశ్న విన్న ఆ అమ్మాయి చిన్నగా నవ్వి ఈ విధంగా సమాధానం చెబుతుంది. ఒక మంచి సలహాను ప్రతి భార్య తన భర్తకు ఇవ్వాలి అని అంటుంది. ఎందుకంటే భర్త ఏ పని చేసినా సరే ఒక మంచి సలహా తీసుకుని అప్పుడు మాత్రమే ఆ పనిని మొదలు పెట్టాలి. ఇదే మీ ప్రశ్నకు నా సమాధానం అంటుంది. ఇది విన్న తర్వాత చివరిగా ఆ అబ్బాయి ఆ అమ్మాయిని చూసి సంతోషిస్తాడు. ఆ అమ్మాయి కూడా ఆ అబ్బాయి అడిగిన ప్రశ్నలకు సంతోషిస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇద్దరూ మెలకువతో ఉండి నిగ్రహంగా ఉంటూ ఆ రాత్రిని ఎలాగోలా గడిపేస్తారు. తర్వాత మరుసటి రోజు ఉదయం ఇద్దరి మధ్య పెళ్లి సంబంధం కుదురుతుంది. సంబంధం కుదిరిన వారం తర్వాత వారిద్దరూ తమ పెళ్లిని చాలా గ్రాండ్గా చేసుకుని తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ కథ మీకెలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలపండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ.